హలో అండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నది అయితే జీడి గింజలు అనమాట. ఇది పది రూపాయలు ఇచ్చామంటే నాలుగు గింజలు ఇస్తారు. ఎక్కడైనా ఆయుర్వేదం షాప్లో పూజా సామాగ్రి అయితే దొరుకుతుందనమాట. ఫస్ట్ అయితే ఒక మందంగా ఉండే కడాయి అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా చిన్న కప్ అంత ఆయిల్ వేసేసి ఈ జీడి గింజను ఒకటి దంచి వేయండి. ఇది కొద్దిసేపు రెండు నిమిషాలు ఇలా వేడి చేసామంటే ఆయిల్ అనేది నల్లగా మారిపోతుంది. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఆయిల్ తలకు అప్లై చేసుకోవడం వల్ల తెల్ల జుట్టు అనేది పూర్తిగా నల్లగా మారిపోతుంది అనమాట. కానీ దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లలకైతే అప్లై చేయకూడదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలా మనము పట్టించుకోకముందు ఒకసారి అయితే టెస్ట్ అయితే చేసుకోండి. మోచేతికి ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. అక్కడ ఇచ్చింగ్ కానీ దురద కానీ ఏమీ రాకుండా అలర్జీ రాకుండా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా జుట్టుకైతే అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఇలా జుట్టుకు బాగా ముందు నుంచి కాకుండా వెనకాల నుంచి అప్లై చేయండి. ఇది ఫేస్ పైన కానీ కళ్ళపైన కానీ పడకుండా చూసుకోండి. తర్వాత ఇలా బాగా అప్లై చేసేసిన తర్వాత వెంటనే హ్యాండ్ వాష్ అయితే చేసేసుకోండి. ఇంకా కొప్పు కట్టేసుకొని మీ పనులు అయితే మీరు చేసేసుకోవచ్చు. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత తల ఇలా వెనక్కి పెట్టుకొని తల స్నానం అయితే చేసేసేయండి. తెల్ల జుట్టు.